హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో జొన్నలతో దోశలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ జొన్నలతో దోశలు చేయడానికి కావాల్సిన మనం జొన్నలు తీసుకుంటాం, అదేవిధంగా మినప గుళ్ళు తీసుకుంటాం, అదేవిధంగా బియ్యం కూడా తీసుకుంటాం. మామూలుగా రెగ్యులర్గా వేసుకునే దోశలు కన్నా కొంచెం టేస్టీగా వెరైటీగా ఉండాలంటే తప్పకుండా ఈ దోశలు మీరు ట్రై చేయండి. నాతో పాటు నా కిచెన్లోకి
జొన్న దోశలు వేసుకోవడానికి మినపగుళ్ళు తీసుకోవాలి. అదేవిధంగా జొన్నలు జొన్నలు ఉన్నాయి. జొన్నల్లో తెలుపు, పసుపు జొన్నలు కూడా ఉంటాయి. నేను పసుపు జొన్నలు తీసుకున్నాను. పసుపు జొన్నలు, మినపగుళ్ళు, అదేవిధంగా బియ్యం రెండు కూడా ఒకే సమపాళ్ళలో తీసుకోవాలి. కప్పు తీసుకుంటే అది కప్పే, అదేవిధంగా బియ్యం కూడా కప్పే. అలాగ మూడు మూడు కప్పులు తీసుకోవాలి. మీరు కావాల్సిన పిండిని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు, లేకపోతే తగ్గించుకోవచ్చు. కాకపోతే మూడు సమానంగా తీసుకోవాలి. తీసుకుని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టి దోశల పిండి కింద ఆడుకోవాలి.
సో ఇది దోశల పిండిలాగా ఆడుకోవాలి. జొన్నలు, అదేవిధంగా పప్పు, బియ్యం వేసుకుని గ్రైండర్లో వేసుకుని దోశ పిండిలాగా ఆడుకోవాలి. ఇదిగో జొన్నలు వేయడం వల్ల కలరు ఎల్లోయిష్గా ఉంది. ఇప్పుడు మనం దోశల్లాగా పెనం మీద వేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకుని ఆయిల్ రాయాలి. పెనానికి ఆయిల్ రాస్తే అంటుకోకుండా ఉంటుంది. ఓకే, సో ఈ దోశల పిండిలో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి కలిపాను. అదేవిధంగా జీలకర్ర కూడా కలిపాను. జీలకర్ర కూడా కలిపాను. పెనం కాలిన తర్వాత మనం దోశ పెనం మీద వేసుకోవచ్చు. ఓకే, పెనం కాలింది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాము.
ఇలా వేసుకుని పలుచగా తీద్దాము. పలుచగా దాన్ని రౌండ్గా వేసుకోవాలి. ఓకే, సో వేయడం జరిగింది దోశ. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఆయిల్ చుట్టూరు ఆయిల్ వేద్దాము దోశకి, ఎందుకంటే దోశ అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్, ఇది నాన్ స్టిక్కే కానీ చాలా రోజులు అవ్వడం వల్ల అంటుకుంటూ ఉంటుంది. సో ఆయిల్ వేస్తాను. కొత్తగా కొనుక్కున్న వాళ్ళైతే నాన్ స్టిక్కి ఆయిల్ వేసుకోవసరం లేదు, వచ్చేస్తుంది. ఓకే, సో ఈ దోశ మీద కారపొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అదేవిధంగా కారం, కొంతమంది కారం వేసుకుంటారు, కారపొడి వేసుకుంటారు, ధనియాల కారం వేసుకుంటారు. అలాగా కొంతమంది టమాటో ఉడికించుకుని అది దాన్ని కూడా పేస్ట్ లాగా దాని మీద రాసుకుంటారు దోశల మీద. లేకపోతే ఎగ్ దోశ వేసుకోవచ్చు, ఎగ్ కొట్టుకుని వేసుకోవచ్చు దాని మీద. సో ఏదైనా సరే మనం దోశ టేస్టీగా ఉండటానికి ఇవన్నీ కలుపుతూ ఉంటాము. సో జొన్న దోశలు ఏంటి అంటే చాలా టేస్టీగా ఉంటాయి. జొన్నలు కూడా చాలా మంచివి కాబట్టి మనకి టేస్టీగా ఉంటుంది. మరి రెగ్యులర్గా తినే దోశ కాకుండా మనం వెరైటీగా చేసుకోవాలి. టేస్ట్ పిల్లలు ఉన్న వాళ్ళు టేస్ట్ కొంచెం మారాలి, పిల్లలు ఇష్టపడి తినాలి అనే విధంగా ఉన్నప్పుడు మనం ఇలాగా జొన్న దోశలు ట్రై చేయొచ్చు. చూడండి ఎంత పలుచగా వేసానో, అంత పలుచగా వేసినా కూడా ఎంత బాగా వస్తుందో. అదే నాన్ స్టిక్ కొత్త పెనం అయితే ఇంకా చా ఇంకా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత పలుచగా ఉందో. సో ఏదో ఇంత పలుచగా వేసుకున్నప్పుడు దీన్ని మనం తిప్పుకొని అవసరం లేదు, అలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఓకే, దోశ పూర్తిగా కాలిపోయింది. ఇంకా మనం తిప్పుకోక్కర్లేదు. చూడండి, దోశ రెడీ అయిపోయింది. ఓకే, చాలా క్రిస్పీగా వస్తుంది. దోశ రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ చేయండి. అదేవిధంగా మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మట్టుగా చాలా బాగుంటుంది. ఏ చట్నీతోటైనా మనం ఈ దోశని సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you, thank you so much.